హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. మన రావణలంకలో సీత స్వయంవరం రచించిన వారు సుష్మా గారు. ఈ కథలో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. కొడుకు వచ్చాడని సంతోషంతో భవానీ అతనికి ఇష్టమైన వంటకాలు తయారు చేస్తుంది. ఈలోపు యుగేందర్ స్నానం కూడా చేసి వస్తాడు. అతడు రాగానే భవానీ అతనికి కొసిరి కొసిరి వడ్డిస్తుంటే యుగేందర్, అమ్మా నాకు నువ్వు తినిపించవా అని అడుగుతాడు. భవానీ సంతోషంగా కొడుకును చూసి అలాగే నాన్న అని అతనికి తినిపిస్తుంది. చాలా ఏళ్ల తర్వాత తల్లి చేతి గోరుముద్ద తిన్న యుగేందర్కి ప్రేమతో పొలమారుతుంది. భవానీ అతని తల మీద చిన్నగా తట్టి మంచినీళ్ళు ఇస్తూ ఎవరో తలుచుకుంటున్నారు అని అంటుంది. యుగేందర్కి వెంటనే మానస కుటుంబం గుర్తుకొస్తుంది. తనకి చెప్పకుండా వెళ్ళిపోయానని మానస అనుకుంటుందేమో అని ఆలోచిస్తూ ఉంటాడు. కేశవరాజు గెస్ట్ హౌస్ దగ్గర వాచ్మెన్ పోలీసులు వచ్చి వెళ్ళిన సంగతి, తమ మనుషులని అరెస్ట్ చేసిన విషయం చెప్తాడు. కేశవరాజు, అదేంటి అది అక్కడ ఉన్నట్టు ఎవరికీ తెలియదు కదా అని అంటాడు. వాచ్మెన్ మనసులో, వామ్మో ఆ పిల్ల ఏమో తప్పించుకుంది, పైగా పోలీసులు వచ్చి వీళ్ళందరినీ వేసుకుపోయారు. ఈ యుగంధర్ సార్ లోపలికి వెళ్ళాడు కానీ బయటికి మాత్రం రాలేదు, ఎటు వెళ్ళాడో తెలియదు. బేతాళుడు మాయమైపోయినట్లు మాయమైపోయాడు. యుగేందర్ సార్ ఇక్కడికి వచ్చి వెళ్ళిన విషయం కేశవ సార్కి తెలిసిందంటే నన్ను దెబ్బకి చంపి పారేస్తాడు. అప్పుడే ఎందుకు చెప్పలేదురా, ఇప్పుడు చెప్పి ఆయన చేతిలో చావడం కంటే నాకేం తెలియనట్టు మౌనంగా ఉండటం మంచిది అని అనుకుంటూ, ఏమో సార్ మన వాళ్ళందరినీ పోలీసులు పట్టుకెళ్లారు, ఆ అమ్మాయి మాత్రం వాళ్ళకి దొరకలేదు. పోలీసులు రాకముందే ఆ అమ్మాయి ఎలా తప్పించుకుందో తెలియదు, మరి ఇంట్లో ఎక్కడ కూడా ఆ అమ్మాయి కనిపించలేదు అని చెప్తాడు. కేశవరాజు వెంటనే గెస్ట్ హౌస్కి బయలుదేరుతాడు. అక్కడ మానసని ఉంచిన గదికి వెళ్ళి చూస్తూ, అసలు ఇది ఎలా తప్పించుకుంది, ఈ గదిలో నుండి బయటకు వెళ్ళడానికి ఒకటే దారి ఉంది, కానీ ఎవరికీ తెలియకుండా ఎటు పోయింది, వీళ్ళందరూ కళ్ళు కప్పి అని ఆలోచిస్తూ ఉంటే అక్కడ అతనికి రక్తంతో తడిసిన చిన్న బ్యాండేజ్ దొరుకుతుంది. అది చూసి దాన్ని తీసుకుని ఇంటికి వస్తాడు. రావడం రావడమే యుగేందర్ ఇంటికి వచ్చాడా అని పని వాళ్ళని అడుగుతాడు. వాళ్ళు రాలేదని చెప్తారు. యుగేందర్ నెంబర్కి ఫోన్ చేస్తాడు. యుగేందర్ లిఫ్ట్ చేయగానే ఎక్కడున్నావు అని అడుగుతాడు. యుగేందర్, నేను రామాపురం వచ్చాను బాబాయ్, ఏంటి విషయం అని అడుగుతాడు. కేశవరాజుకి ఎక్కడ నిజం తెలిసింది అని కంగారుతో కేశవరాజు ఏం లేదు ఊరికే చేశానని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. జీవని పిలిచి, అమ్మ జాగ్రత్తగా చూసుకో, ఈ రాత్రి నేను ఇంటికి రావడం లేదు అని చెప్పి తను బయటికి వెళ్తాడు. సెక్యూరిటీకి ఎవరొచ్చినా సరే లోపలికి రానివ్వద్దు అని ఆర్డర్ వేసి తన కారు తీసుకుని వెళ్ళిపోతాడు. యుగేందర్ భోజనం చేసి కాసేపు కూర్చొని తల్లితో మాట్లాడి తన గదికి వెళ్ళిపోతాడు. కొడుకు తనతో చాలా ఏళ్ల తర్వాత మనసు విప్పి మాట్లాడటం భవానికి సంతోషాన్ని కలిగిస్తుంది. ఆ సంతోషంతో మహాలక్ష్మి దగ్గరికి వెళ్ళి ఆమెకి యుగేందర్ గురించి చెప్తుంది. వాడిలో ఏదో మార్పు వచ్చింది మహా అని అంటూ జరిగిందంతా చెప్తుంది. భవానీ ముఖంలో సంతోషం చూసి మహాలక్ష్మికి కూడా చాలా ఆనందంగా అనిపిస్తుంది.
మహాలక్ష్మి, ఏదైనా పని మీద వచ్చారా అమ్మా అని అడుగుతుంది. భవాని, లేదు మహా, కేవలం నన్ను చూడాలనిపించే వచ్చాడంట అని చెప్తుంది. అలా చెప్తుంటే ఆమె ముఖం సంతోషంతో మతాబులా వెలిగిపోతుంది. కాసేపటి తర్వాత మహాలక్ష్మి, భవాని ఇద్దరు భోజనం చేసి ఎవరి గదిలో వాళ్ళు పడుకుంటారు. యుగేందర్ అందరూ పడుకున్నారని నిర్ణయించుకొని మహాలక్ష్మి గది దగ్గరికి వెళ్తాడు. చిన్న పేపర్లో ఎలా ఉన్నావు మహా అని రాసి తన గదిలోకి నడతాడు. అప్పటికి ఇంకా నిద్రపోని మహాలక్ష్మి అది చూసి, బాగున్నాను, మీరేంటి అసలు రానని చెప్పారు, వచ్చేసారే అని రాసి బయటకు నెడుతుంది. యుగేందర్ అది చదివి, అమ్మని చూడాలనిపించింది అందుకే వచ్చాను అని రాసి పంపిస్తాడు. మహాలక్ష్మి, అవునా, మీరు వచ్చారని భవానీ అమ్మ ఎంత సంతోషపడుతుందో తెలుసా, ఇన్నేళ్లలో అమ్మ ఎప్పుడూ ఇంత సంతోషంగా ఉండటం నేను చూడనే లేదు అని రాసి పంపిస్తుంది. యుగేందర్, అమ్మకే కాదు మహా, నేను కూడా ఇన్నేళ్లలో ఎప్పుడూ ఇంత తృప్తిగా ప్రశాంతంగా లేను. నాకు నిజమైన ప్రేమ అనుబంధాలు ఎలా ఉంటాయో ఈ రోజే తెలిసింది. అన్నట్లు నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని రాసి మానస వాళ్ళ ఇంట్లో మహాలక్ష్మి చిన్నప్పటి ఫోటోని చూసిన దాని గురించి కూడా రాయాలి అని అనుకుంటాడు. కానీ అప్పుడే ఇంటి గుమ్మం తలుపులు తెరుచుకుంటున్నట్లు శబ్దం వినిపించడంతో వెంటనే తన గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకుంటాడు. అర్ధరాత్రి దాటిన తర్వాత కేశవరాజు రామాపురం చేరుకుంటాడు. అందరూ నిద్రపోతూ ఉండటం చూసి కేశవరాజు నేరుగా తన గదికి వెళ్ళి స్నానం చేసి అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అతనికి ఎంతసేపటికి నిద్ర పట్టడం లేదు. దాంతో మందు తీసుకుని తాగుతూ ఆలోచిస్తూ కూర్చుంటాడు. ఆ సమయంలో వచ్చింది ఎవరా అని మహాలక్ష్మి అనుకుంటుంది. యుగేందర్ కేశవరాజు రావడం తన గదిలో నుండి చూస్తాడు. ఇంత రాత్రి వేళ ఎందుకు వచ్చాడు? ఒకవేళ ఆ వాచ్మెన్ తను గెస్ట్ హౌస్కి వెళ్ళిన సంగతి చెప్పేశాడా? నేనే మానసని అక్కడి నుండి తప్పించానని తెలిసిపోయిందా బాబాయ్కి అని అనుకుంటూ భయపడుతూ రేపటి రోజున అతను అడిగితే ఏం సమాధానం చెప్పాలో అని ఆలోచిస్తూ యుగేందర్కి కూడా రాత్రంతా నిద్రపట్టడు. కేశవరాజుకి రాత్రి తాగిన మత్తు వల్ల సూర్యుడు నడినెత్తి మీదకి వచ్చిన తర్వాత కానీ నిద్ర లెగవడు. రాత్రంతా కేశవరాజుకి ఏం చెప్పాలో అని ఆలోచిస్తూ ఉండటం వల్ల యుగేందర్ కూడా మొద్దు నిద్రపోతాడు. ఇద్దరు మధ్యాహ్నం భోజనాల సమయానికి కానీ నిద్ర లేవరు. ఇద్దరు స్నానం చేసి భోజనానికి వస్తారు. ముందుగా కేశవరాజు డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి కూర్చుంటాడు. అదే సమయానికి భూపతి కూడా భోజనం చేస్తూ ఉంటాడు. కేశవరాజు, అన్నయ్య నీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని అంటాడు. భూపతి, చెప్పరా ఏంటి సంగతి, అర్ధరాత్రి పూట వచ్చావంట, అయినా అంత రాత్రిపూట రావాల్సిన అవసరం ఏముంది అని అడుగుతాడు. కేశవరాజు, అన్నయ్య యుగేందర్ నేను చేయాలనుకున్న పనికి అడ్డు తగిలాడన్నయ్య, వాడిని మొదట్లోనే ఆపాలి, లేదంటే ముందు ముందు నా వ్యాపారాలన్నింటికీ వాడు అడ్డుపడే ప్రమాదం రావచ్చు అని చెప్తాడు. భూపతి, అసలు ఏం జరిగిందో చెప్పు కేశవ అని అడుగుతాడు.
కేశవరాజు మానసని కిడ్నాప్ చేసిన దాని గురించి చెప్పి యుగేందర్నే ఆ అమ్మాయిని తప్పించాడు అని చెప్తాడు. అప్పుడే భోజనానికి వచ్చిన యుగేందర్ కేశవరాజు చెప్పిందంతా విని ఆశ్చర్యపోతాడు. అసలు నేను ఎలాంటి ఆధారాలు అక్కడ మిగిల్చలేదు కదా, ఈయనకి ఎలా తెలిసింది నేనే తప్పించానని? కొంపతీసి అక్కడ సీసీ కెమెరాలు కానీ పెట్టలేదు కదా, దేవుడా ఇలా అడ్డంగా దొరికిపోయాను, ఇప్పుడు ఏం చేసేది అని అనుకుంటాడు మనసులో భయపడుతూనే. పైకి మాత్రం ధైర్యంగా ఉన్నట్టు నటిస్తూ వచ్చి తండ్రి పక్కన కూర్చుంటాడు. భోజనాలు భవానీ ముగ్గురికి వడ్డిస్తూ ఉంటుంది. ఒక పక్క కేశవరాజు చెప్పేది వింటూ ఉంటుంది భవానీ. భూపతి కేశవరాజు చెప్పిందంతా విని కొడుకుని, యుగేందర్ ఎందుకు తప్పించావు ఆ అమ్మాయిని అని అడుగుతాడు. యుగేందర్ ఏమీ తెలియనట్టు, ఎవరినన్నా ఆ అమ్మాయి, నేను ఎవరిని తప్పించానో అని అడుగుతాడు. కేశవరాజు టేబుల్ మీద ఉన్న మంచినీళ్ళ గ్లాస్ని విసిరికొట్టి, ఎవరినా ఆ మానసని నువ్వే కదా తప్పించింది, పైగా ఏమీ తెలియనట్టు అడుగుతున్నావు అని అంటాడు ఆవేశంగా. యుగేందర్ నేనేం చేయలేదే అని అంటాడు. కేశవరాజు బ్యాండేజ్ని చూపిస్తూ, ఇది నీదే కదా, నిన్న నేను వచ్చినప్పుడు నీ కాలికి బ్యాండేజ్ ఉండటం నేను చూశాను. ఆ పిల్లని తప్పించడానికి నువ్వే అక్కడికి వెళ్ళావు, అప్పుడక్కడ ఇది పడిపోయింది. చూడు యుగేందర్, అన్నయ్య కొడుకు కదా అని మొదటి తప్పుగా పరిగణించి నిన్ను వదిలేస్తున్నాను. నా వ్యాపారంలో ఎవరైనా తలదూరిస్తే నాకు నచ్చదు, నాకు తెలిసిందల్లా వాళ్ళ తల తీసేయడం మాత్రమే అని హెచ్చరిస్తాడు. కేశవరాజు మాటలకి కోపం వచ్చిన భూపతి పెద్దగా, కేశవ ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా? వాడు నా కొడుకు అంటే నీకు కూడా కొడుకే. పొరపాటున ఏదో ఆకతాయితనంతో తెలియక తప్పు చేసి ఉండొచ్చు, అంత మాత్రానికే నా ఎదురుగానే నా కొడుకు తల తీసేస్తానని హెచ్చరిస్తున్నావా? అంత ధైర్యం ఉందా నీకు అని గట్టిగా అరుస్తాడు. ఆ ఇల్లు దద్దరిల్లేలా. భూపతి అరుపులకి ఆ ఇంట్లో అందరూ హాల్లోకి చేరుకుంటారు. మహాలక్ష్మి తన గదిలో ఉండి భూపతి అరుపులకి భయపడుతూ ఒక మూలన కూర్చొని ఉంటుంది. కేశవరాజు, అన్నయ్య వాడు నాకు కూడా కొడుకే అని అనుకోబట్టే మంచిగా చెప్తున్నాను. ఆ మానస నా కొడుకుని జైలుకు పంపించింది. నా భార్య దృష్టిలో నేను సొంత కొడుకునే కాపాడుకోలేని చేతకాని విధవలా మిగిలిపోయాను. అంతేకాదు, ఆ మానస తమ్ముడు రామ్ వాడు నా వ్యాపారంలో అన్నింటికీ అడ్డుపడుతున్నాడు. ఆ మానసని దాటి దాని తమ్ముడిని నేను వదిలే ప్రసక్తే లేదు. దాన్ని ఈసారికి నీ కొడుకు తప్పించుండొచ్చు, కానీ ఇంకొకసారి ఆ రామ్ కానీ మానస కానీ నా జోలికి వచ్చారంటే వాళ్ళిద్దరినీ చంపకుండా వదిలిపెట్టను. గుర్తుంచుకో యుగేందర్, అప్పుడు నువ్వు అడ్డు వచ్చినా సరే నేను వాళ్ళని వదలను, అలాగే వాళ్ళకి అడ్డుగా నిలబడిన ఎవ్వరినీ వదలను అని భోజనం కూడా చేయకుండానే ఇంటి నుండి బయటకు వచ్చి తన కారులో వెళ్ళిపోతాడు. యుగేందర్ భవానీ దగ్గరే 4 రోజులు ఉండాలి అని అనుకుంటాడు. అతనికి కేశవరాజు ఇంటికి వచ్చి వెళ్ళిన దగ్గర నుండి కంగారుగా భయంగా ఉంటుంది. మానసకి ఎలా ఉందో తెలుసుకుని ఆమెకి తన బాబాయ్ కేశవరాజు వల్ల ఇంకా ప్రమాదం పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండమని చెప్పడానికి మానసకి ఎన్నిసార్లు ఫోన్ చేసినప్పటికీ కూడా ఆమె ఫోన్ తీయకపోవడంతో అతనికి మానస గురించిన కంగారు మొదలవుతుంది. ఇక హైదరాబాద్కి వెళ్ళాలని రామ్కి అన్ని విషయాలు చెప్పాలి అని అనుకుని హైదరాబాద్కి బయలుదేరుతాడు. కానీ భవానీ వచ్చి కనీసం తిరునాళ్ళు అయిపోయినంత వరకైనా అక్కడ ఉండి వెళ్ళమని బ్రతిమలాడుతుంది. యుగేంద్ర చేసేదేం లేక తల్లి కోసం తిరునాళ్ళు అయిపోయేంత వరకు రామాపురంలోనే ఉండాలని నిర్ణయించుకుంటాడు. మానస యుగేందర్ ఇచ్చిన మందుల ప్రభావంతో ఆ రోజు రాత్రంతా హాయిగా నిద్రపోతుంది. సుమతి ఆ రాత్రికి కూతురు దగ్గరే పడుకుంటుంది. సత్య ఉదయాన్నే మానస కోసం వేడివేడి కాఫీ తయారు చేసుకుని తీసుకుని వెళ్తాడు. మానస అంతకుముందే నెమ్మదిగా లేచి స్నానం చేసి వస్తుంది. సత్య మానస చేతికి కాఫీ అందించి సారీ బంగారం అని చెప్తాడు. మానస ఎన్నిసార్లు చెప్తావురా అని అంటుంది. సత్య నీ కోపం పోయేదాకా చెప్తానే, అది ఎన్నిసార్లు అయినా సరే అని అంటాడు. మానస సరేలే, నీకు చెప్పడం నాకు చెప్పించుకోవడం అలవాటైపోయిందిలే అని సత్య చేతిలో ఉన్న కాఫీ తీసుకొని తాగుతుంది. సత్య మను నిన్న నిన్ను కాపాడిన వాడు ఎవడే అని అడుగుతాడు. ఆమె చేతి కిందే ఉంటే ఎక్కడ కొడుతుందో అని భయపడి నెమ్మదిగా మానసకి కాస్త దూరం జరిగి మానస రే నీ అనుమానపు పురుగు ఇంకా చావలేదా, మళ్ళీ అమ్మ చేతిలో కోటింగ్ పడాలా అని అంటుంది. సత్య అబ్బా అది కాదే, వాడికి thanks చెప్దామని అడిగాను అంతే, నీకు ఇష్టం ఉంటే చెప్పు లేదంటే లేదు, అంతేకాని నేనేదో అనుమానపు పిశాచిని అన్నట్టుగా చూడకండి అందరూ అని ముఖం చిన్నబుచ్చుకుంటాడు. మానస వాడెవడో చెప్తే నీ గుండె ఆగిపోతుంది అని అంటుంది. సత్య పర్లేదులే చెప్పు, నా గుండె నీ గుండెలోనే ఉందిగా, దానికి ఏమీ కాదు అని అంటాడు. మానస వాడు కేశవరాజన్న భూపతిరాజు కొడుకు అని చెప్తుంది. ఆ మాట వినగానే సత్య ఉలిక్కిపడి ఏమన్నావే, కేశవరాజు నిన్ను కిడ్నాప్ చేస్తే వాళ్ళ అన్న కొడుకు నిన్ను విడిపించాడు, అబ్బా చాలా మంచివాడు అనుకుంటా అని అంటాడు. మానస ఏం మాట్లాడకుండా ఉంటే సత్య అయినా ఈ భూపతిరాజు ఎవరు అని అడుగుతాడు. మానస సత్య నెత్తి మీద ఒక్కటిచ్చి మా చిన్నప్పుడు జానకిని తీసుకెళ్ళి మామయ్య అత్తయ్యని చంపేశారు కదా, వాడే ఆ రాక్షసుడే భూపతిరాజు అని చెప్తుంది. అది వినగానే సత్య కళ్ళు రెండు పెద్దవి చేసి ఏంటే మీ కుటుంబానికి ఆ భూపతిరాజు కుటుంబానికి ఏ జన్మ శత్రుత్వం ఉందో ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా మళ్ళీ తిరిగి తిరిగి అందరూ ఒక చోటికి చేరారు అని అంటాడు. మానస అవును, శత్రుత్వం ఇంకా మిగిలిపోయింది కదా, ఇక ఇప్పుడు లెక్క సరి చేయాల్సిన సమయం మాది అని అంటుంది. సత్య ఎందుకు మానస అనవసరంగా మళ్ళీ వాళ్ళతో గొడవలు, ఎప్పుడో జరిగిపోయిన విషయాన్ని మళ్ళీ తవ్వుకోవడం ఎందుకు, అలాంటి రాక్షసులకి దూరంగా ఉండటమే మంచిది అని అంటాడు.
మానస కోపంగా చూస్తూ, ఏంటి దూరంగా ఉండాలా? ఎందుకు ఉండాలి? మా జానకిని పసిపిల్ల అప్పుడే తీసుకువెళ్ళిపోయారు. ఆ రోజును ఇప్పటికి కూడా మేము మర్చిపోలేము. ఇక రామ్ అయితే జానకి కోసమే బ్రతుకుతున్నాడు. మామయ్యకి ఇచ్చిన మాట కోసం వాడు ఎంత దూరమైనా వెళ్తాడు. ఏదేమైనా సరే రావణాసురుడి అంతం జరిగేంత వరకు యుద్ధం ఆగదు అని అంటుంది ఆవేశంగా. సత్యకి మానసకి నచ్చ చెప్పడం అనవసరం. రామ్ మానస ఇద్దరు ఈ విషయంలో తన మాట విని పరిస్థితి దాటిపోయారు అని సత్యకి అర్థమవుతుంది. ఇక రమ్యకి మానసిని కిడ్నాప్ చేసిన సంగతి, యుగేందర్ ఆమెను విడిపించిన సంగతి ఏమీ తెలియదు. ఆమె ఊర్లో తిరునాళ్ల కోసం రామాపురంకి వెళ్ళిపోతుంది. రామ్ కూడా మానస కిడ్నాప్ అయిన సంగతి రమ్యకి చెప్పదు. మానస 4 రోజుల తర్వాత కాలేజీకి వెళ్తుంది. ఆమె వెళ్ళగానే మానస స్నేహితురాలు తేజ మానసకి మెడికల్ క్యాంప్ గురించి చెప్తుంది. అదే విషయాన్ని మానస ఇంటికి వచ్చి రామ్కి ఉమామహేశ్వర్కి చెప్తుంది. ఉమామహేశ్వర్ ల్యాప్టాప్లో పనిచేస్తూ ఇంతకీ మెడికల్ క్యాంప్ ఏ ఊరికి వెళ్ళాలి అని అడుగుతారు. మానస చెప్పడానికి సంకోచిస్తూ ఉంటే రామ్ రామాపురం వెళ్ళాలి అని చెప్తాడు. అతడు ఆ ఊరి పేరు చెప్పగానే ఉమామహేశ్వర్తో పాటు మానస కూడా ఆశ్చర్యపోతుంది. నీకెలా తెలుసురా అని అడుగుతుంది. రామ్, మీ కాలేజ్ ప్రిన్సిపల్కి గోపాల్ బాగా తెలుసు. అలా మీకు రామాపురంలో మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయమని గోపాల్ ద్వారా రిక్వెస్ట్ చేయించాను అని అంటాడు. ఆ మాటకి ఉమామహేశ్వర్కి ఎప్పుడూ లేనంత కోపం వచ్చి ల్యాప్టాప్ పక్కకు పడేసి విసురుగా, పిచ్చిగాని పట్టిందా రామ్? ఎందుకు రా వద్దన్న పని మళ్ళీ మళ్ళీ చేస్తున్నావు? వారం రోజుల క్రితం మానసకి ఏం జరిగిందో అప్పుడే మర్చిపోయావా? కేశవరాజు కొడుకు విషయంలో దానితో సాక్ష్యం చెప్పించి దాని ప్రాణాలని పణంగా పెట్టావు. అదృష్టం బాగుండి అది బయటపడింది. ఒకవేళ దానికి ఏమైనా జరిగి ఉంటే నేను కానీ మీ అమ్మ కానీ ఇప్పుడు ప్రాణాలతో ఉండగలిగే వాళ్ళమా? ఇప్పుడు మళ్ళీ దాన్ని తీసుకువెళ్ళి రామాపురంలో రావణ లంకలోకి పంపిస్తావా అని అరుస్తాడు రామ్. నాన్న, అక్కకి ఏమీ కానివ్వను, మీరు భయపడకండి. అక్కతో పాటు నేను సత్య వెళ్తాం. మేమిద్దరం అక్కని జాగ్రత్తగా చూసుకుంటాం. మీరు తన క్షేమం గురించి భయపడకండి నాన్న. ఇన్ని రోజులు జానకి అక్కడ ఎలా ఉందో ఏంటో అనే కంగారు ఉండేది. ఇప్పుడు మహాలక్ష్మినే జానకి అని తెలిసింది. పైగా అక్కడ జానకి పరిస్థితి ఎంత దారుణంగా ఉందో నాకు అక్కకి ఇద్దరికీ తెలుసు. మరి అలాంటి పరిస్థితుల్లో జానకిని వదిలి ఇక్కడ నేను ప్రశాంతంగా ఎలా ఉండగలను అని అంటాడు బాధగా. ఉమామహేశ్వర్ ఏదో చెప్పబోతుంటే మానస ఆయనను కూర్చోబెట్టి, మహాలక్ష్మికి జ్వరం వచ్చిన రోజు రమ్య ఫోన్ చేసి సహాయం అడిగింది మొదలు అంతా తండ్రికి చెప్తుంది. ఇప్పుడు చెప్పండి నాన్న, మహాలక్ష్మికి జ్వరం వస్తే ఆమెకి సహాయం చేయడానికి కానీ కనీసం మందులు ఇవ్వడానికి కూడా ఆమెకి తోడుగా అక్కడ ఎవ్వరూ లేరు. అలాంటి పరిస్థితుల్లో జానకిని వదిలేసి మనం ఇక్కడ ప్రశాంతంగా ఉంటామా? మీరే చెప్పండి అని చెప్తుంది. ఇంకా తర్వాత వాళ్ళ నాన్న ఏం చెప్తాడో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.